స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగంగా తిరుపతి నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో గురువారం ఉదయం నిర్వహించిన త్రీ కే రన్ ఉల్లాసంగా ఉత్సాహంగా సాగింది. ఈ త్రీ కే రన్ను వివేకానంద కూడలి వద్ద ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు, కమిషనర్ మౌర్య జెండా ఊపి ప్రారంభించారు. వివేకానంద కూడలి నుంచి ప్రారంభమై టౌన్ క్లబ్, బాలాజీ కాలనీ మీదుగా ఎస్వీ యూనివర్సిటీ వరకు ఈ రన్ పరుగు పందెంలో పెద్ద ఎత్తున యువకులు, విద్యార్థులు, పిల్లలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు మాట్లాడుతూ పరిసరాల పరిశుభ్రతపై అవగాహన కోసం స్వచ్ఛతా హీ సేవలో భాగంగా గత పది రోజులుగా నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో పలు కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని అన్నారు. స్వచ్ఛ భారత్ ప్రధాని నరేంద్ర మోడీ ప్రవేశపెట్టిన గొప్ప పథకమన్నారు. వ్యక్తిగత శుభ్రత ఎంత ముఖ్యమో ఇల్లు పరిసరాల పరిశుభ్రత అంతే ముఖ్యమని అన్నారు. ప్రజలు కూడళ్లలో ఎక్కడ పడితే అక్కడ చెత్త వేయకుండా బాధ్యతగా వ్యవహరించాలన్నారు. యువత పరిశుభ్రతపై తల్లిదండ్రులకు అవగాహన కల్పించాలని అన్నారు. పరిశుభ్ర నగరంగా తిరుపతిని దేశంలో నెంబర్ వన్గా నిలిపేందుకు ప్రతి ఒక్కరూ సహకరించాలని అన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్లు చెత్త పన్నును రద్దు చేశారని అన్నారు. తడి, పొడి చెత్త వేరు చేసి మున్సిపల్ సిబ్బందికి ప్రజలు సహకరించాలని పిలుపునిచ్చారు. కమిషనర్ మౌర్య మాట్లాడుతూ స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో పరిశుభ్రతపై ప్రజలందరికీ అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని అన్నారు. సెప్టెంబర్ పదిహేడు నుంచి గాంధీ జయంతి వరకు స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమం ఉంటుందని చెప్పారు. తిరుపతి నగరాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవడం మనందరి బాధ్యత అన్నారు. ప్రజల్లో పరిశుభ్రతపై అవగాహన కోసం పలు రకాల పోటీలు నిర్వహిస్తున్నామని చెప్పారు. వేస్ట్ టు వండర్ పోటీలు, పారిశుద్ధ కార్మికులకు ఆరోగ్య పరీక్షల నిర్వహణ, పీపీఈ కిట్లు పంపిణీ చేస్తున్నామని చెప్పారు.
ప్రాంతాలు పెట్టుకున్నారు అని చాలా సంతోషిస్తారు. మీ ఇంటిలో ఉన్న చెత్త, తడి చెత్త, పొడి చెత్తను మున్సిపల్ అధికారులు వస్తారు, వాళ్ళ చేతికి అందించే విధంగా చేయండి. ఒకప్పుడు దానికి కూడా చెత్త పైన పన్ను వేస్తూ ఉన్నారు. మన ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరూ ఆలోచించి చెత్త పైన పన్ను తీసేయడం కూడా జరిగింది. మీరందరూ మున్సిపాలిటీ అధికారులు ఇచ్చిన బాక్సులు, బకెట్లు, తడి చెత్త, పొడి చెత్త వేసి మున్సిపల్ అధికారులు మీ ఇంటికి వస్తారు, వాళ్ళ చేత అందించాలని మీరు తల్లిదండ్రులకు, అక్క చెల్లెలకు కూడా మీరు అందరూ కూడా చెప్పి ఆ కార్యక్రమం చేయండి. ఆ కూడలిలో మీరు పోతుంటారు, బయటకు వస్తారు. ఇప్పుడు జంక్షన్ లోపల ఉంటాయి కాలనీ, బయటకు వస్తే చెత్త అని ఉంటాయి, అవన్నిటి కూడా అక్కడ వేయొద్దండి. మీ ఇంట్లోనే పెట్టుకుని ప్రతిరోజు వస్తారు, అది చేసే బాధ్యత కూడా మీరు తీసుకోవాలనేసి కూడా తెలియజేసుకుంటూ, ఈరోజు మన మున్సిపల్ పరిపాలనా విధానంలో మున్సిపల్ అధికారులందరూ కూడా ఈ యొక్క అవేర్నెస్ తీసుకురావడం చాలా సంతోషం. ఇవన్నింటినీ అమలు చేయాలనేసి కూడా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఇటువంటి మంచి కార్యక్రమంలో అందరూ పాల్గొనడం చాలా సంతోషం అని తెలియజేస్తున్నా.
రోజు ముఖ్యంగా చాలా యాక్టివిటీస్ పెట్టాము. సో ఈ స్వచ్ఛత హీ సేవ అనేది మన క్లీన్లీనెస్ ప్రోగ్రామ్ మేజర్గా. సో మన సిటీని, తిరుపతి నగరాన్ని క్లీన్ చేసుకోవడం మన బాధ్యత కాబట్టి ఈ టూ వీక్స్లో ఒక డ్రైవ్లా పెట్టాము. రోడ్స్, డ్రైన్స్ ఇవన్నీ క్లీన్ చేయడమే కాకుండా అవేర్నెస్ క్రియేషన్లో భాగంగా, అవగాహన కల్పించడంలో భాగంగానే ఈ మ్యారథాన్ కండక్ట్ చేయడం జరిగింది. ఈ రోజు చాలా ప్రోగ్రామ్స్ మనకి కచ్చపి ఆడిటోరియంలో waste art ten o'clock start చేస్తున్నాము. దాని తర్వాత ఇండోర్ స్టేడియంలో మనము శానిటేషన్ వర్కర్స్కి పీపీఈ కిట్స్ ఇవ్వడము, వాళ్ళకి హెల్త్ చెకప్స్ కూడా చేయడం జరుగుతుంది. దాని తర్వాత ఈవినింగ్ స్ట్రీట్ ప్లేస్ కూడా ప్లాన్ చేసాము. సో ప్రకాశం పార్క్లో స్ట్రీట్ ప్లేస్ ప్లాన్ చేస్తాము. అక్టోబర్ ఫస్ట్న మళ్ళీ ఇంకో క్లీన్లీనెస్ డ్రైవ్ ఉంటుంది. ఈ కాంపిటీషన్స్ అన్ని కండక్ట్ చేస్తున్నాం కాబట్టి ప్రతి ఒక్కరు పాల్గొనాలి. అండ్ ఈ ఏదైతే మన స్వచ్ఛత ఈ సేవ అనే చెప్తున్నామో, సో అది ప్రతి ఒక్కరు బాధ్యత తీసుకొని ఈ ప్రోగ్రామ్ అక్టోబర్ సెకండ్ అండ్ ఇక గాంధీ జయంతి రోజున మీరు ఈ మ్యాపుల్స్ అనే యాప్ కూడా ఒకటి ఉంది, మ్యాప్ my India, అందులో కూడా మీరు అప్డేట్ చేయొచ్చు. ఏమన్నా ఇంకా క్లీన్ చేయని పరిసరాలు ఉన్నా మీరు పబ్లిక్ కూడా అప్డేట్ చేయొచ్చు. ఆ తర్వాత ఏమైనా ఈవెంట్స్ క్రియేట్ చేయాలన్నా, మీరు ఈవెంట్స్ చేయాలన్నా, ఫర్ ఎగ్జాంపుల్ స్ట్రీట్ ప్లేస్ కానీ అవి మీరు చేయాలన్నా కూడా మీరు ఆన్లైన్లో రిజిస్టర్ అవ్వచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరిలో అందరు పాల్ ప్రతి ఒక్క ప్రోగ్రాంలో అందరు పాల్గొనండి.